శుభాకాంక్షలు. విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడికి వాడవాడలా ఘనంగా పూజలు జరుగుతున్నాయి. ఏకదంతుని నామస్మరణతో తెలుగు రాష్ట్రాలు మారుమోగుతున్నాయి. నవరాత్రి పూజలు అందుకునేందుకు వినాయకుడు గణేష్ మండపాల్లో కొలువుదీరాడు. శివపార్వతుల ముద్దుల తనయుడికి ఇష్టమైన వంటకాలతో నైవేద్యం సమర్పిస్తూ పూజలు చేస్తున్నారు భక్తులు. కుటుంబ సభ్యులంతా కలిసి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పిల్లలు పెద్దలు అంతా ఉత్సాహంగా పండగ జరుపుకుంటున్నారు. ఇక వినాయక చవితి విశిష్టత, అదేవిధంగా గణేశుడికి చేసే పూజా విధానంపై మనతో మాట్లాడేందుకు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బంగారయ్య శర్మ గారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you అండి. ఏ పూజ చేయాలన్నా తొలి పూజ ఆ ఘననాయకుడికే చేస్తాం. ఆ ప్రాముఖ్యత ఏంటి?
ఆదౌ పూజ్యో గణాధిప అని మనకి పెద్దలు చెప్తారు. మొట్టమొదట గణపతినే నువ్వు పూజించు అనే విషయాన్ని మనకి తెలియపరుస్తారు. ఎందుకయ్యా అంటే మనం కాదు, పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు గణపతి అని కదా మనం అనుకుండేది. పార్వతీ పరమేశ్వరులు కూడా వాళ్ళ కళ్యాణము జరిగేటప్పుడు గణపతి పూజ చేసుకొని వివాహం చేసుకున్నారు. ఎందుకు అంటే మనకి మూలాధార చక్రము అనేది ఒకటి ఉంది. అక్కడ పార్వతీ పరమేశ్వరులకు కూడా ఆ మూలాధారం ఉంది. ఆ మూలాధార చక్రాన్ని అర్చించకుండా ఎవరి తరము కాదు కాబట్టి మూలాధారజు నాదమెరుగుటే ముదముగ మోక్షమురా అని పెద్దలు చెప్పారు. కాబట్టి ఆ మూలాధారంలో ఉండేటటువంటి ఆ గణపతి యొక్క శక్తి బయటికి వస్తే తప్ప మిగతా అయినటువంటి ఏ కార్యము సానుకూలం కాదు. దేవతలు చదువునివ్వాలి. సరస్వతి అమ్మవారు గణపతి విఘ్నం ఇవ్వకపోతేనే ఇవ్వగలదు. లక్ష్మీ అమ్మవారు ధనాన్ని ఇవ్వాలి. గణపతిని పూజిస్తే తప్ప లక్ష్మీ అమ్మవారు కూడా ఇవ్వలేదు. లక్ష్మీ అమ్మవారికి విఘ్నం ఇవ్వగలడు, అలాగే తీసుకునేటటువంటి భక్తుడికి ఇవ్వగలడు. ఎందుకు ఇస్తున్నాడయ్యా అంటే ఒక మధ్యవర్తి వారధిగా ఉండి ఈ విఘ్నాలని శాసిస్తూ ఎక్కడ మహత్తు రావాలి, ఈ ప్రదేశానికి మహత్తు కావాలి అని నిర్ణయించేటటువంటి వాడు గణపతి. పరమాత్మని మనం అవ్యక్త వ్యక్త మహదహంకారాలుగా చూస్తాము. అవ్యక్తము పరమేశ్వరుడైతే, పార్వతీ అమ్మవారు వ్యక్తమయ్యేదైతే, ఈ వ్యక్తమయ్యేటటువంటి దాంట్లో మహత్తుని ఇచ్చేవాడు గణపతి. ఆ మహత్తుని గణపతి ఇస్తాడు కాబట్టి మహత్తు ఎక్కడ నిర్ణయిస్తే అక్కడే మహత్తు చేరుతుంది తప్ప మహత్తు లేని చోట వ్యక్తం అనుకున్నా అవ్యక్తం అనుకున్నా ఏది ఏమీ ఇవ్వలేవు. కాబట్టి ఆ మహత్ స్వరూపుడైనటువంటి వాడు గణపతి. కాబట్టి ఆ గణపతికి పూజ చేయడము అనేది మనకి సనాతనంగా వస్తున్నటువంటిది. అంతెందుకు ఇవాళ వరసిద్ధి వినాయక చవితి. వరసిద్ధి వినాయకుడికి పూజ చేసే ముందు కూడా మహాగణపతి పూజ చేసే వరసిద్ధి వినాయక పూజ చేయాలి. కాబట్టి వరసిద్ధి వినాయకుడికి పూజ చేయాలన్నా మహాగణపతికి పూజ చేయాల్సిందే. అందుకనే ఆయనని ఎప్పుడూ మనం మర్చిపోకుండా మూలాధార యోగ స్థితిలో ఉండేటటువంటి ఆయన్ని మనమేమిటి, దేవతలేమిటి, ఎవరైనా రాక్షసులైనా సరే ముందు ఆయన్ని అర్చించాల్సిందే. అర్చించకపోతే రావణాసురుడు ఆయన పూర్తిగా ఆత్మలింగాన్ని గోకర్ణం దగ్గర వదిలిపెట్టేసేయాల్సి వచ్చింది. అలాగే కావేరీ నదిని అగస్త్యుల వారు కోల్పోవాల్సి వచ్చింది. అదేవిధంగా విభీషణుడు ఆయన తీసుకెళ్లేటటువంటి విమానాన్ని శ్రీరంగం దగ్గరే వదిలిపెట్టాల్సి వచ్చింది. త్రిపురాసుర సంహారానికి వెళ్ళేటప్పుడు పరమేశ్వరుడు గణపతి పూజ చెయ్యలేదు. చేయకపోతే ఆయనని ఒక దగ్గర ఇబ్బంది పెట్టి ఆయన రథంలో ఇరుసు కింద పడిపోయేట్టుగా చేశాడు. ఎందుకు ఇలా అయింది అంటే ఓ గణపతి పూజ చేయలేదా అని మళ్ళీ పూజ చేస్తే అప్పుడు ఇరుసు పెట్టి అప్పుడు త్రిపురాసుర సంహారం చేయగలిగాడు. కాబట్టి గణపతికి పూజ చేస్తేనే నిర్విఘ్నంగా, ఆదిగా చేస్తేనే నిర్విఘ్నంగా జరుగుతుంది. బ్రహ్మదేవుడు కూడా గణపతిని పూజించకుండా ముందు సృష్టి ఆరంభం చేశాడు. చేస్తే ఏమైంది? మొత్తము సృష్టి అంతా అల్లకల్లోలమైంది. ఇక్కడ పెట్టాల్సిన చెవు ఇక్కడ, ఇక్కడ పెట్టాల్సిన ముక్కు ఇక్కడ, ఇక్కడ పెట్టాల్సిన నోరు ఇక్కడ, అట్లా పెట్టేటప్పటికీ ఏమీ అర్థం కాలేదు. అందరూ ఆయన మీద యుద్ధానికి వెళ్ళారు. అప్పుడు ఆయన కూర్చొని తపస్సు చేస్తే మాఘకృష్ణ చతుర్థి నాడు సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడికి గణపతి వక్రతుండ గణపతిగా దర్శనమిచ్చి నీకు చక్కగా నువ్వు సృష్టి చేస్తావు అని వరమిస్తే అప్పుడు చేయగలిగాడు సృష్టి మొత్తం సక్రమంగా. కాబట్టి గణపతి పార్వతీపుత్రులకి ఒక చిహ్నంగా మనకు కనిపించినటువంటి రూపమే కానీ గణపతి ఎప్పటివాడయ్యా అంటే ఆద్యుడు, ఆయన జ్యేష్ఠరాజం, అందరికంటే ముందువాడు. అందుకనే మనకి గణపతి అథర్వ శీర్ష ఉపనిషత్తు ఒక గొప్ప మాట చెప్తుంది. నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వం సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం రుచం వచ్మి సత్యం వచ్మి అని చెప్తుంది. ఏమిటయ్యా అంటే నువ్వే బ్రహ్మ, నువ్వే విష్ణువు, నువ్వే మహేశ్వరుడివి, నువ్వు అంతెందుకయ్యా సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మవి నువ్వు అని చెప్పారు. వరసిద్ధి వినాయక అవతారమే విష్ణుమూర్తి మధుకైటబుల్ని ఏం చేయాలో అర్థం కానటువంటి స్థితిలో ప్రత్యక్షమై వచ్చినటువంటిది. గణేశుడి యొక్క మంత్రము హిమవంతుడు అంటే పార్వతీ అమ్మవారి తండ్రి అమ్మవారికి ఉపదేశం ఇచ్చాడట పెళ్లి కాకముందే. ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేసింది పసుపు ముద్దని పెట్టి. అందుకని గణపతి అందులోకి ఆవాహన అయ్యాడు. మనం ఇప్పుడు గణపతిని పెట్టి పూజ చేస్తుంటే గణపతి అందులోకి వస్తున్నాడనే కదా. అదే విధానంగా ఆ మంత్రంతో పార్వతీ అమ్మవారు చేస్తే సర్వవ్యాపక పరమాత్మ స్థితిగా ఉన్నటువంటి అంతటా నిండి ఉండేటటువంటి ఆ అవ్యక్త స్థితిలో ఉన్న పరమాత్మ మహత్తుగా ఆవిడ ప్రార్థన మేరకు మళ్ళీ ఇక్కడ ఉద్భవించాడు. అందుకనే బీజములో నుంచి చెట్టు వచ్చింది, విత్తనంలో నుంచి చెట్టు వచ్చింది అంటామమ్మా. కానీ విత్తనములో చెట్టు ఉందా అంటే విత్తనంలో చెట్టు ఉంది అన్నామంటే చూపించు అంటారు. విత్తనంలో చెట్టు లేదు అంటే లేనిది వచ్చే అవకాశం లేదంటారు. విత్తనమే చెట్టు.
అలాగే అవ్యక్తమైనటువంటి పరమాత్మే మహత్తుగా గణపతిగా ఇక్కడ కనిపించారు. ఆ పరమాత్మకి ఈ గణపతికి అభేదము అనేటటువంటి తత్వాన్ని మనకు చెప్తారు. అందుకనే ఆదౌ పూజ్యో గణాధిప, అన్ని హోమాలకి యజ్ఞాలకి అన్నిటికీ మూలమైనటువంటి ఆ పరమాత్మ ఎవరున్నారో ఆయన గణపతి. అందుకని గణపతిని ముందుగా మనం అర్చన చేయటం, ఆయన్ని పూజించటం, ఆయన అనుగ్రహాన్ని పొందటము అనేది వైదికంగా ప్రధానంగా చేస్తూ ఉంటాం.
ఓకే అండి. విఘ్న నాయకుడు అనే పేరు కూడా ఉంది కదా, అంటే విఘ్నాలన్నీ తొలగిపోతాయి పూజిస్తే అనే నేపథ్యంలోనే ఆ పేరు వచ్చిందా, ఇంకేదైనా ఉందా?
అవును, అన్ని రకాలైనటువంటి విఘ్నాలని ఆయన తొలగించేటటువంటి వాడు. ఇంకొకటి, భండాసురుణ్ణి చంపాల్సి వచ్చినప్పుడు విఘ్నయంత్ర ప్రహర్షణ చేయాల్సి వచ్చింది. వాడు విఘ్నము అనే ఒక యంత్రాన్ని వేశాడు. ఆ యంత్రం ఏం చేస్తుందయ్యా అంటే తుంద్రము, నిద్ర ఇట్లాంటి రకరకాల మాయలు కలిగించి అమ్మవారి సైన్యం మొత్తము వాళ్ళందరికీ ఆ ఈ అమ్మ గెలిచొచ్చేదా ఏమొచ్చింది అనేటటువంటి అసత్త స్థితి వచ్చింది. ఆ విఘ్నాన్ని పోగొట్టాలి. ఆ విఘ్నాన్ని పోగొట్టాలంటే ఏం చేయాలో అర్థం కాక ఆవిడ కామేశ్వరుడి యొక్క కళ్ళల్లో కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర, ఆ పరమేశ్వరుడి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసింది. చూసేటప్పటికీ ఒక్కసారిగా అక్కడి నుంచి వినాయకుడు వచ్చి ఆ విఘ్న యంత్రాన్ని ప్రహర్షణ చేసి భండాసురుడు చ మరణించడానికి ఆ అసురుడి చావుకి కారణమైనటువంటి వాడు కాబట్టి ఆయన విఘ్నాలన్నిటినీ కూడా నాశనం చేసేటటువంటి వాడు, విఘ్నం కల్పించేవాడు కూడా ఆయనే. అప్పుడప్పుడు విఘ్నం కల్పించడం కూడా మంచిదే అమ్మ. ఇవాళ ఇక్కడి నుంచి మనం ఏదో బయలుదేరుతున్నాం, ఆ పొద్దున్నే వినాయకుడికి దండం పెట్టుకుంటాం, కొంచెం దూరం వెళ్ళేటప్పటికి కారు పాడైపోతుంది, అయ్యో నా రైలు మిస్ అయిపోయిందే, రైలు ఎక్కలేకపోయామే అని బాధపడతాం. కానీ కొంత దూరం వెళ్ళాక ఆ రైలుకి యాక్సిడెంట్ అయ్యి ఉంటుంది, అప్పుడు అనుకుంటాం ఆ విఘ్నేశ్వరుడికి దండం పెట్టు అంటే విఘ్నాలు కల్పించడం అనేది కూడా అవసరమే. కొన్ని సందర్భాల్లో మన మంచి కోసమే భగవంతుడు విఘ్నాలని కూడా కల్పిస్తాడు. ఈ కల్పించడానికి తీసేయడానికి రెండిటికీ కూడా అధిపతి గణపతి. కాబట్టి మంచి చెడు రెండిటినీ కూడా ఆయన చేయగలడు. ఆయనను అర్చించకుండా దేవతలైనా సరే వాళ్ళకి విఘ్నం రావు. ఇంకో విశేషం ఏమిటి అంటే ఆదౌ పూజ్యో గణాధిప అనే ప్రశ్నకి ఈ విఘ్నాలకు అధిపతి ఆయనేనా అన్నదానికి రెండిటికీ ఒక కారణం ఉంది. ఆయన్ని ప్రణవాకార స్వరూపంగా చెప్తారు. అకార చరణ విశ్వంభరణ, ఉకార లంబోదర ధీకరణ, మకార మస్తక శివ హరిస్మరణ అని చెప్పి జయ జయ ఆ సాక్షాత్తు ప్రణవేశ గణేశ అని పిలుస్తారు. ఆయన్ని ప్రణవస్వరూపంగా అంటే అకారమే, అకారము అనేటటువంటిది ఆయన చరణం పాదం, ఉకారము అనేటటువంటి బొజ్జ, మకారము అనేటటువంటి మస్తిష్కము. ఓంకారంలో అకార ఉకార మకారాలనే మూడు కూడా ఆయన రూపమే. అందుకనే మనం ఏ మంత్రం చెప్పినా ఓం అని చెప్పి ఆ తర్వాత దాన్ని చెప్తే గణపతిని ప్రార్థించినట్టే.
ఓంకార ప్రణవస్వరూప వక్రతుండం అని పిలుస్తారు. కాబట్టి ఓంకారాన్ని చెప్పినట్టే, అందుకని ఓంకారానికి అది ఒకటి గుర్తు. ఈ విఘ్నాలన్నిటినీ కూడా అంటే ఆ మంత్రం నుంచి రావాల్సినటువంటి ఫలం మనకి రాకుండా పోతుందేమో అని ఓం అని గణపతిని చెప్పుకొని ఆ తర్వాత ఆ మంత్రాన్ని చెప్తే దాని ఫలం వస్తుంది. కాబట్టి విఘ్నాలని ఇవ్వాలన్నా విఘ్నాలని తీసేయాలన్నా రెండిటికీ మూలమైనటువంటి వాడు ఎవరయ్యా అంటే సాక్షాత్తు గణపతే. అందుకనే ఆయన్ని శబ్ద బ్రహ్మస్వరూపంగా బ్రహ్మణాం బ్రహ్మణస్పతయే అంటే ఈ బ్రహ్మణాలైనటువంటి వేదాలన్నిటికీ కూడా బ్రహ్మస్వరూపుడైనటువంటి వాడు ఓంకారం. శబ్ద బ్రహ్మం మొత్తానికి ఓంకారం మూలము. కాబట్టి అలాంటి ఆ ఓంకార స్వరూపుడైన అని చెప్పడం కోసం ఆయన విఘ్నం ఇచ్చిన ఆయనే తీసేసిన ఆయనే అనే విషయాన్ని మనకు తెలియపరుస్తారమ్మ. కాబట్టి విఘ్నాలు ఇవ్వటం యందు తీయటం యందు మూలమైనటువంటి వాడు కాబట్టి విఘ్నేశ్వరుడు అని పిలుస్తారు.
ఓకే, వినాయక చవితి పూజలో పత్రి అనేది చాలా విశిష్టం, దాని ప్రాముఖ్యత కూడా చాలా ఉంది. బంగారయ్య శర్మ గారు, పత్రి అనేది చాలా విశిష్టం. గణపతి పూజ చేస్తున్నామంటే పత్రి ఉండాల్సింది. అసలు పత్రికి గణపతి పూజకున్న సంబంధం ఏంటి?
అది ఏనుగు ముఖం మహత్తు. ఏనుగు ముఖానికి మహత్తు ఎక్కడి నుంచి వస్తుంది? ప్రకృతి నుంచే వస్తుంది. అంటే పార్వతీ అమ్మవారి నుంచే. ఇందాక అష్ట ప్రకృతులు అని చెప్పుకున్నాం కదా, అక్కడి నుంచే వస్తుంది. ఈ ప్రకృతిలో ఉండేటటువంటి గణాలు గణాలుగా విభజించబడినటువంటివన్నీ కూడా నా అధీనంలోనే ఉంటాయి, నా మహత్తుతోటే ఉంటాయి అని చెప్పినట్టుగా ఆ ఇరవై ఒక్క రకాల పత్రుల్ని తీసుకొని వచ్చి పూజ చేస్తాం. ఒకటి ఇందాక వారు చెప్పినట్టుగా రామకృష్ణ శాస్త్రి గారు గంగలో నుంచి మట్టిని బంకమట్టిని తీసుకొని వస్తాం. దీన్ని మళ్ళీ మొత్తం పూజ చేస్తాం. ఆ ఇది పురుటి కాలము నదులకి కాబట్టి నదులకి నీళ్ళన్నిటికీ కూడా ఆ ఈ పత్రులన్నీ పెట్టి పూజ చేసి మళ్ళీ ఈ పత్రులతో సహా తీసుకొని వెళ్తే పురిటి దోషము నీళ్ళకి ఏదైతే ఉందో అది మొత్తం పోతుంది. కానీ ఏ పత్రి ఏ మొక్కలు పిచ్చి మొక్కలు ఏవి పడితే అవి తెచ్చిపెట్టి చేయటం కాకుండా ఈ ఇరవై ఒక్క రకాల పత్రుల్ని జాగ్రత్తగా పిల్లలకి బొట్ బాటనీ క్లాసెస్ చెప్పినట్టుగా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి, ఇది నాన్న ఇది చెట్టు, ఇది దాడిమి వృక్షం, ఇదిగో కడుపులో ఎప్పుడైనా నులి పురుగు లేదని తేడా ఉంటే ఈ ఆకులు ఉడకబెట్టుకొని తాగు మంచిది, ఇది అర్జున వృక్షం, దీన్ని గనక నువ్వు తీసుకుంటే లోపలికి హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా పోతాయి, ఇది రేగి చెట్టు, నీకు అరికాళ్ళలో మంట ఉంటుందేమో కొంచెం నూరి దంచుకొని అలా రుద్దుకుంటూ ఉంటే కొంతకాలానికి అరికాళ్ళ మంట తగ్గుతుంది, లేదు నాకు మిగతా అయినటువంటి ఉదర సంబంధమైన రోగాలు ఉన్నాయి, ఇదిగో ఇది మారేడు వృక్షం నాయన, కఫము ఇత్యాదులు ఉన్నాయి, ఇదిగో ఈ తులసి వృక్షం చాలా బాగా పనిచేస్తుంది, అలా రకరకాలు మరువక వృక్షము, అశ్వత్థ వృక్షము, ఇట్లా రక ఇరవై ఒక్క రకాల పత్రులు రకరకాల రోగాల్ని తీసేసేవి. వాటన్నిటినీ ఓ దగ్గరకు తీసుకొని వస్తే సగం ఆ వాసన పీలిస్తేనే రోగాలు అనేటటువంటివన్నీ కూడా పోతాయి. కాబట్టి ఆ మహత్తుతో కూడినటువంటి దానికి ఈ ఇరవై ఒక్క రకాల పత్రుల్ని తీసుకొని వెళ్ళి స్వామికి సమర్పించడానికి మన ఆరోగ్యానికి అవసరమైనటువంటి అనేకమైనటువంటి వాత పిత్త కఫ రోగాలు కానీ, పంచప్రాణాలని నియంత్రించడం కానీ, అంటే ఓషధుల సారమంతా ఈ ఇరవై ఒక్క పత్రాల్లో ఉంది అని చెప్తారు. కాబట్టి అలాంటి ఓషధి సారాన్ని అందరికీ అందించడం కోసం ఈ ఇరవై ఒక్క పత్రులతో మనం పూజ చేస్తూ ఉన్నాం.
ఓకే బంగారయ్య శర్మ గారు, గణనాథుడి పూజలో కూర్చొని ఆ గణనాథుని కథ వింటే చాలా మంచిది, చాలా పుణ్యం వస్తుంది అని చెబుతుంటారు కదంటే చాలా మందికి కుదరకపోవచ్చు, ట్రావెలింగ్లో ఉండొచ్చు, ఉద్యోగరీత్యా ఎక్కడైనా ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
సాధారణంగా పూజ చేసుకొని నెత్తి మీద మనం అక్షతలు వేసుకుంటాం. ఈ అక్షతలు వేసుకుంటే నీలాప నిందలు రావు. మరి అలా చేయలేనటువంటి వాళ్ళు చేయాల్సినటువంటి పని ఏమైనా ఉందా అంటే ఒక చిన్న శ్లోకం చెప్పుకొని రెండు అక్షతలు నెత్తి మీద వేసుకోవటమో లేదా పైకి చూసి నమస్కారం చేయటమో, ఈ రెండిట్లో ఏది చేసినా సరిపోతుంది. ఆ శ్లోకం ఏంటంటే సింహ ప్రసేనో అవధీత్ సింహా జా సింహో జాంబవతాహత సుకుమారక మారోధీహి ఏతహ్యేష శమంతకః. ఈ ఒక్క చక్కటి శ్లోకం ఇప్పుడు చెప్పింది విన్నా సరిపోతుంది. విని రెండు అక్షతలు నెత్తిన వేసుకున్నట్లయితే, ఇది అవకాశం లేనప్పుడు మాత్రమే, అవకాశం ఉండి ఆ ఇదేదో శ్లోకంతో అయిపోతుంది కదా అని అనుకోకుండా ఏదో ఇబ్బంది వచ్చింది కారణాంతరాల వల్ల అన్నప్పుడు ఈ శ్లోకాన్ని చెప్పుకొని నెత్తిన వేసుకోవడం. అదే నిత్యం పూజ చేసిన వాళ్ళు కూడా ఈ శ్లోకం చెప్పుకోవచ్చు. ఈ శ్లోకం సింహో జాంబవతా హతః సుకుమారక మారోధీహి ఏతహ్యేష శ్యమంతకః. అదమ్మా.
ఓకే అండి. అంటే ఇప్పుడు మనం దేవుణ్ణి రకరకాలుగా కొలుస్తుంటాము. అంటే యువత, ముఖ్యంగా యువతకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే దేవుడి ప్రాముఖ్యతని ఈ రోజుల్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు తెలియదు. వెళ్తున్నాం, పూజ చేస్తున్నాం, దండం పెట్టుకుంటున్నాం, వచ్చేస్తున్నాం అన్నట్లుగా ఉన్నారు కదా. అంటే ఆ విశిష్టతని ఎలా తెలియచేయాలి? తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు.
ఇప్పుడు వినాయకుడి నుంచి నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయమ్మా. యువత దేశభక్తి నేర్చుకోవాలి వినాయకుడి నుంచి. ఇవాళ్ళందరూ ఇక్కడి నుంచి విదేశాలకు వెళ్ళిపోతున్నారు. అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ప్రశాంతంగా ఇదేదో మాకు హాయిగా ఉంది అని తిరిగి మళ్ళీ ఈ దేశం పట్ల చూడని వాళ్ళు చాలామంది ఉంటున్నారు. ఒకవేళ ఈ తరం చూసినా వాళ్ళ తర్వాత తరాలకి ఈ దేశం మీద భక్తి కానీ శ్రద్ధ కానీ ప్రేమ కానీ అన్నీ పోతాయి. కానీ వినాయకుడు ఈ దేశంలోంచి లంకకి నేను ఆత్మలింగాన్ని తీసుకెళ్తా అంటే అమ్మో ఈ భారతావని దాటడానికి వీలు లేదు అని రావణాసురుణ్ణి ఆపి అక్కడ పెట్టించాడు. విభీషణుడు శ్రీరంగపట్టణానికి విమానాన్ని తీసుకెళ్తుంటే రామచంద్రమూర్తి దేవతార్చనని దానిని అక్కడ ఆపిచ్చి శ్రీరంగంలో ప్రతిష్ఠ చేయించారు ఆయన. అలాగే కావేరీ నదిని శ్రీలంక దాటి అటువైపుకు వెళ్తూ ఉంటే అగస్త్యుల వారు తీసుకొని వెళ్తున్నారు బంధించి, అది కూడా మళ్ళీ ఇక్కడే వచ్చేట్టుగా చేసినటువంటి వాడు గణపతి. అమూల్యమైనటువంటి వస్తువుల్ని ఈ దేశం నుంచి తరలించకండి అయ్యా, అమూల్యమైన వస్తువుల్ని ఇక్కడే ఉంచండి, ఇంకా మీరు అక్కడి నుంచి ఈ దేశానికి ఏమన్నా చేయగలిగితే చెయ్యండి అనేటటువంటి సందేశము మనకు గణపతి ఇస్తారు. ఈ గణపతి నవరాత్రుల్లో చేసే పిల్లలు కాస్త చెడలవాట్లు దురలవాట్ల నుంచి దూరం ఉండి భగవంతుడికి ప్రాధాన్యత ఇస్తూ ఉండాలి. తర్వాత విగ్రహాలలో వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి రూపాలని తీసుకొచ్చి కలపకుండా ఆ వెనకాల ఉండే మంటపంలో వాళ్ళు ఇష్టం వచ్చింది చేసిన విగ్రహంలో మాత్రం సక్రమంగా యథాశాస్త్రీయంగా మనకు ఆగమశాస్త్రం ఏం చెప్పిందో, మన శిల్పశాస్త్రం ఏం చెప్తుందో, ఎలాంటి గణపతిని చెప్పిందో అలాంటి గణపతినే వాళ్ళు అర్చించినట్లయితే అది వాళ్ళకి చాలా ఉపయుక్తమై మంచిదవుతుంది. పత్రి కూడా ఏది పడితే అది తెచ్చి పెట్టకండి, చక్కగా వెళ్ళి జాగ్రత్తగా దొరికినంత మటుకు మనకి ఎన్ని దొరుకుతాయో అన్ని దాకా తీసుకొని వచ్చి చాలా శ్రద్ధగా కూర్చొని పూజ చేస్తే మీ భవిష్యత్తుకి ఇది చాలా ఉపయుక్తంగా ఉంటుంది. గణపతి నుంచి నేర్చుకోవాల్సినటువంటి అంశాలు అనేక అనేకం. ఇందాక చక్కగా రూపాలన్నీ చెప్తూ రామకృష్ణ శాస్త్రి గారు చక్కగా చెప్పారు, నీకెన్ని తెలివితేటలున్నా ముక్కుకి నోటి మీద వేలు చేయి పెట్టుకొని ఉండేటటువంటి ఏకైక ప్రాణి ఏనుగే, గజముఖమే. నీకెంత తెలిసినా ఊరికనే ఎగిసెగిసి పడకు, అవసరమైన దగ్గర నిషాదంలో అంటే ఏనుగు ఘీంకరించినట్టుగా ఎవరూ ఘీంకరించలేరు, అవసరమైన దగ్గర ఘీంకరించి చెప్పు, అనవసరమైన దగ్గర జాగ్రత్తగా కంటి చూపు చిన్నది చేసుకో.
ఓకే,
ఈ ప్రపంచం అనే మాయ మొత్తం కళ్ళల్లో ఇంచే నీకు వస్తోంది, ఈ మాయనే నువ్వు పట్టుకొని వెళ్తున్నావు, దాన్ని కొంచెం చిన్నది చేసుకో, మాయని తక్కువ రానియి, ఆత్మజ్ఞానంతో అంతర్ముఖుడివై ఉండు అనే సందేశాన్ని కూడా మనకి గణపతిలా అనేకం ఆయన రూపంలోంచి చాలా చెప్పడం జరుగుతుందమ్మా.
వినాయక చవితి విశిష్టతని మా ప్రేక్షకులకి చాలా చక్కగా తెలియచేశారు శర్మ గారు.